నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానున్న కొత్త చట్టం పైన కువైట్లోని మానవ హక్కుల సంఘాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కువైట్లోని ప్రవాస కార్మికులు దేశం విడిచి వెళ్లే ముందు వారి యొక్క యజమానుల నుంచి అనుమతి పొందవలసి ఉంటుందని చెప్పి కువైట్ అధికారులు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కార్మికులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఆశల్ ఆన్లైన్ పోర్టల్ ద్వారా లేదా సాహెల్ యాప్ ద్వారా వాళ్ళైతే ఎగ్జిట్ పర్మిట్ను సమర్పించాలి. తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే తేదీలను కూడా పేర్కొనాల్సి ఉంటుంది. ఈ కొత్త విధానం కువైట్ యొక్క వివాదాస్పద కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో వీసా స్పాన్సర్షిప్ వ్యవస్థను రద్దు చేయడానికి బదులుగా దానిని మరింత బలోపేతం చేస్తూ ఉందని చెప్పేసి ప్రవాస కార్మికులపైన యజమానుల నియంత్రణను ఇది మరింత తీవ్రతరం చేస్తూ ఉందని చెప్పి దోపిడీ మరియు దుర్వినియోగానికి వారి దుర్బలత్వాన్ని పెంచుతుందని చెప్పి మానవ హక్కుల న్యాయవాదులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎగ్జిట్ పర్మిట్ యజమానులు మరియు కార్మికుల ప్రయోజనాలను సమతుల్యం చేస్తుందనే అధికారిక వాదనలకు విరుద్ధంగా విమర్శకులు కార్మికుల కదలికను నియంత్రించడానికి యజమానులకు అసమాన అధికారాన్ని ఇస్తుందని చెప్పి వాదిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్నే రద్దు చేయాలనుకుంటూ ఉంటే ఇప్పుడు కొత్త విధానం తీసుకుని వచ్చి యజమానులకు మరింత బలాన్ని ఇచ్చే కొత్త విధానాన్ని తీసుకొని రావడం జరిగింది. చాలా వరకు మనం చూసుకుంటే కువైట్లోని కంపెనీలలో మరియు అలాగే బయట పనిచేసేవారు, సూన్ వీసా మీద పనిచేసేవారు ఎవరైతే ఉందో వాళ్ళనైతే బెదిరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, నువ్వు ఇండియాకు వెళ్ళాలంటే నేను సంతకం పెడితేనే నువ్వు ఇండియాకు వెళతావు, లేకపోతే ఇండియాకు వెళ్ళలేవు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఇతర దేశ మీ దేశాలకు వెళ్ళలేరని చెప్పేసి భయపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో ప్రవాస కార్మికుల యొక్క స్వేచ్ఛ కానీ అలాగే వాళ్ళు ప్రతిరోజు భయపడుతూ పని చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయం తప్పని చెప్పేసి కఫీల్ వ్యవస్థనే రద్దు చేయాలని కోరుతూ ఉంటే మరో కొత్త చట్టం తీసుకొని వచ్చి ప్రవాస కార్మికులను మరింత ఇబ్బందుల్లో నెట్టి యజమానులకు మరింత స్వేచ్ఛనిస్తారా, మరింత బలాన్ని ఇస్తారా అని చెప్పేసి మానవ హక్కుల సంఘాలు ఆగ్రహిస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.